మనం నమస్కారం. మనింట్లో పెద్దవాళ్లను చూస్తూ ఉంటాం కదా, వాళ్ళొక్కసారి ఆ, చిన్న విషయాలకే చిరాకు పడతారు. రాత్రుళ్ళు సరిగ్గా నిద్రపట్టక అటు ఇటు తిరుగుతుంటారు, లేదా ఏదో తెలియని ఆందోళనతో కనిపిస్తారు.
అవును.
మనం సాధారణంగా అంతేలే, వయసు పైబడింది కదా అని అలా సరిపెట్టుకుంటాం. కానీ ఇది నిజంగా కేవలం వయసుతో వచ్చే మార్పేనా?
మంచి ప్రశ్న.
లేక మన కంటికి కనిపించని మ్మ్, అంతర్గత రసాయన మార్పు దీనికి కారణమా? ఈరోజు మనం ఈ అంశంపై కొంచెం లోతుగా చర్చిద్దాం.
మీరు చెప్పింది చాలా చాలా ముఖ్యమైన విషయం. మనం వయసు పైబడటం అని కొట్టిపారేసే చాలా లక్షణాల వెనుక హార్మోన్ల అసమతుల్యత అనే ఒక పెద్ద జీవసంబంధ కారణం ఉంటుంది.
హార్మోన్ల అసమతుల్యత.
అవును. అసలు ఈ విషయం గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, దీని వెనుక ఒక ముఖ్యమైన ఆలోచన ఉంది. ఈ లక్షణాలు బలహీనతకు సంకేతాలు కావు, అవి శరీరం మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తున్న ఒక భాష.
ఓ, అంటే అదొక భాష అన్నమాట.
ఖచ్చితంగా. ఆ భాషను అర్థం చేసుకోవడమే మన పని.
ఆసక్తికరంగా ఉంది. కాబట్టి ఈరోజు మన చర్చ యొక్క లక్ష్యం ఏంటంటే, ఈ ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలకు కారణమవుతున్న ఆ కీలక హార్మోన్లు ఏమిటి, వయస్సు పైబడిన వారిలోనే ఈ సమస్య ఎందుకు ఎక్కువగా కనిపిస్తోంది, మరియు ముఖ్యంగా ఈ పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి మన జీవనశైలిలో ఎలాంటి మార్పులు చేసుకోవచ్చు అనే విషయాలను విశ్లేషించడం.
అవును. అయితే
ముందుగా అసలు ఈ హార్మోన్లు అంటే ఏమిటి? వాటిని సరళంగా ఎలా అర్థం చేసుకోవాలి?
సరే.
సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. మనకు స్కూల్లో బయాలజీ క్లాసులో చెబుతారు, హార్మోన్లు అంటే రసాయన సందేశవాహకులు అని. కానీ నిజ జీవితంలో దాని అర్థమేమిటి?
మంచి ప్రశ్న. హార్మోన్లను మన శరీరంలోని ఒక అంతర్గత వాట్సాప్ గ్రూప్లా ఊహించుకోవచ్చు.
WhatsApp group?
ఆసక్తికరంగా ఉంది.
అవును. మెదడు, థైరాయిడ్, అడ్రినల్ గ్రంథులు వంటివి ఈ గ్రూప్ అడ్మిన్లన్నమాట. అవి అవసరమైనప్పుడు రక్త ప్రవాహంలోకి సందేశాలు, అంటే హార్మోన్లు పంపుతాయి.
ఓకే. ఆధారపడి ఉంటాయి.
వాట్సాప్ గ్రూప్, ఇది మంచి పోలిక. అంటే గ్రూప్లో తప్పుడు మెసేజ్ వెళ్తే మొత్తం గందరగోళమైనట్లే మన శరీరంలో కూడా.
ఖచ్చితంగా. శరీరంలో హార్మోన్ల సందేశం తప్పుగా వెళ్తే మన వ్యవస్థ కూడా గందరగోళానికి గురవుతుంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ హార్మోన్లు చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయి.
అవునా?
అవును. ఒక చుక్క ఇంక్ ఒక పెద్ద నీటి ట్యాంకు రంగును మార్చినట్లు, ఒక చిన్న హార్మోన్ మార్పు మన మొత్తం శరీరాన్ని, మనసును ప్రభావితం చేస్తుంది. అందుకే ఆందోళన, నిద్రలేమి, చిరాకు ఇవన్నీ విడివిడిగా రావు.
అన్నీ కలిసే వస్తాయి.
అవును, తరచుగా ఒకేసారి కనిపిస్తాయి. ఎందుకంటే వాటిని నియంత్రించే వ్యవస్థ ఒక్కటే. వయస్సు పెరిగే కొద్దీ ఈ వ్యవస్థ మరింత సున్నితంగా మారుతుంది.
అర్థమైంది. అయితే పెద్దవారిలో ఈ సమస్యలకు కారణమయ్యే ఆ ముఖ్యమైన హార్మోన్లు ఏవి? అన్నింటికన్నా ముందుగా మనం ఎక్కువగా వినే పేరు కార్టిసాల్. దాన్ని ఒత్తిడి హార్మోన్ అని కూడా అంటారు కదా?
నిస్సందేహంగా.
కార్టిసాల్ అనేది అడ్రినల్ గ్రంథుల నుండి విడుదలయ్యే ఒక హార్మోన్. దీని అసలు పని మనల్ని రక్షించడం.
రక్షించడమా? ఒత్తిడి పెట్టడం కాదా?
<laughs> అడవిలో పులి ఎదురైనప్పుడు మన పూర్వీకులు పరుగెత్తడానికి లేదా పోరాడటానికి ఈ హార్మోన్ అవసరం. అది రక్తంలో చక్కెరను పెంచుతుంది, రక్తపోటును పెంచుతుంది, మనల్ని అప్రమత్తంగా ఉంచుతుంది.
ఇది మంచిదే.
ఓకే.
కాని సమస్య ఎక్కడ వస్తుందంటే, పులి లేకపోయినా మన మెదడు పులి ఉన్నట్లుగా భావించినప్పుడు.
అంటే ట్రాఫిక్ జామ్, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, వీటిని కూడా మన శరీరం పులిలాగే చూస్తుందన్నమాట.
అవును, శరీరం నిరంతరం ఒక అత్యవసర పరిస్థితిలో ఉన్నట్లుగా ప్రవర్తిస్తుంది. దీనివల్ల కార్టిసాల్ స్థాయిలు ఎప్పుడూ ఎక్కువగా ఉంటాయి.
దానివల్ల ఏమవుతుంది? ఫలితంగా దీర్ఘకాలిక ఆందోళన, చిరాకు, ముఖ్యంగా పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోవటం, అధిక రక్తపోటు మరియు రాత్రిపూట మెదడు ఆఫ్ కాకపోవటం వల్ల నిద్రలేని ఇవన్నీ వస్తాయి.
ఓ.
వృద్ధులలో దీర్ఘకాలిక అనారోగ్యాలు, ఒంటరితనం వంటివి ఈ కార్టిసాల్ స్థాయిలు నిరంతరం ఎక్కువగా ఉండటానికి ట్రిగ్గర్లుగా పనిచేస్తాయి.
కార్టిసాల్ అనేది దీర్ఘకాలిక ఒత్తిడికి సంబంధించింది అన్నారు. మరి ఆకస్మికంగా గుండెదడగా అనిపించడం, భయంతో చెమటలు పట్టడం, ఆ ఫైట్ ఆర్ ఫ్లైట్ వెనుక ఏ హార్మోన్లు పనిచేస్తాయి?
అది అడ్రినలిన్ మరియు నారాడ్రినలిన్ల పని. ఇవి తక్షణ ప్రతిస్పందన హార్మోన్లు. ప్రమాదం వచ్చినప్పుడు సెకండ్లలో స్పందించడానికి ఇవి సహాయపడతాయి.
ఓకే.
కాని ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండానే శరీరం ఈ ప్రతిస్పందనను ప్రారంభిస్తే అప్పుడు మనం ఆందోళన యొక్క శారీరక లక్షణాలను అనుభవిస్తాం. దడ, అశాంతి, వణుకు, భయం వంటివి అకస్మాత్తుగా మొదలవుతాయి.
సరే, ఇవి మనల్ని హై అలర్ట్లో ఉంచే హార్మోన్లు. మరి మనల్ని ప్రశాంతంగా, సంతోషంగా ఉంచే హార్మోన్లు కూడా ఉంటాయి కదా, వాటి మాటేమిటి?
తప్పకుండా. ఇక్కడే సెరటోనిన్, డోపమైన్ల పాత్ర వస్తుంది. సెరటోనిన్ను మనం ఫీల్ గుడ్ హార్మోన్ అంటాం కదా.
అవును.
ఇది మనకు ప్రశాంతతను, మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. డోపమైన్ మనకు ప్రేరణ, ఆనందం, ఏకాగ్రతను ఇస్తుంది. ఈ రెండు సరైన స్థాయిలో లేనప్పుడు నిరాశ, నిరాసక్తత, దేనిపైనా ఆసక్తి లేకపోవడం వంటి సమస్యలు వస్తాయి.
హ్మ్.
ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయముంది. మన శరీరంలోని సెరటోనిన్లో సుమారు తొంభై శాతం మన పేగులలోనే ఉత్పత్తి అవుతుంది.
అవునా? అంటే మన మానసిక స్థితికి కడుపుకు ఇంత సంబంధముందా? నేనెప్పుడూ ఇలా ఆలోచించలేదు.
ఖచ్చితంగా.
మామూలుగా కడుపులో గడబడ ఉంటే మూడ్ బాగోదనుకుంటాం, కాని మీరు చెప్పేది దానికి రివర్స్లో కూడా పనిచేస్తుందన్నమాట.
కరెక్ట్. అందుకే పేగు ఆరోగ్యం సరిగా లేకపోవడం, దీర్ఘకాలిక అజీర్తి వంటి సమస్యలున్నవారిలో ఆందోళన, డిప్రెషన్ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి.
ఎందుకని?
ఎందుకంటే పేగులలో వాపు, అంటే ఇన్ఫ్లమేషన్ ఉంటే అది సెరటోనిన్ ఉత్పత్తికి ఆటంకం కలిగిస్తుంది.
ఇది నిజంగా ఒక ఆహా మూమెంట్.
సరే, ఒత్తిడి హార్మోన్లు మనల్ని మేల్కొని ఉంచుతాయి. మరి మనల్ని నిద్ర పుచ్చాల్సిన హార్మోన్ మాటేమిటి? ముఖ్యంగా యాభై ఏళ్లు దాటిన తర్వాత నిద్ర ఎందుకు అంత పెద్ద సమస్యగా మారుతోంది? ఆ హార్మోన్ సెలవు మీద వెళ్ళిపోతుందా?
సెలవు మీద కాడు, కాని దాని ఉత్పత్తి సహజంగానే తగ్గుతుంది. ఆ హార్మోన్ పేరే మెలటోనిన్.
మెలటోనిన్.
అవును, ఇది మన మెదడులోని పీనియల్ గ్రంథి నుండి ఉత్పత్తి అవుతుంది. ఇది మన శరీరానికి ఒక అంతర్గత గడియారం లాంటిది. చీకటి పడగానే దీని ఉత్పత్తి పెరిగి మనకు నిద్ర వచ్చేలా చేస్తుంది. ఉదయం సూర్యరశ్మి తగలగానే తగ్గి మనల్ని మేల్కొనేలా చేస్తుంది.
ఓ!
వయసు పెరిగే కొద్దీ ఈ ఉత్పత్తి తగ్గడం వల్ల గాఢనిద్ర పట్టకపోవడం, రాత్రిపూట తరచుగా మెలకవ రావడం వంటి సమస్యలు మొదలవుతాయి.
అంటే నిద్రలేమికి ఇదొక స్పష్టమైన జీవసంబంధ కారణం.
అవును. అంతేకాదు, మెలటోనిన్ కేవలం నిద్రకు మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ కూడా. వయసు పెరిగే కొద్దీ అది తగ్గడం వల్ల శరీరం ఫ్రీ రాడికల్స్ నుండి తనను తాను రక్షించుకునే సామర్థ్యం కూడా తగ్గుతుంది.
మనం సాధారణంగా పట్టించుకోని మరో రెండు హార్మోన్ల గురించి కూడా ఈ విశ్లేషణలో ప్రస్తావించారు. థైరాయిడ్ మరియు ఇన్సులిన్. వీటి పాత్ర ఏమిటి?
ఇది చాలా నిజం. థైరాయిడ్ గ్రంథి మన మెడభాగంలో ఉంటుంది. ఇది టీ త్రీ, టీ ఫోర్ అనే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఇవి మన శరీర జీవక్రియ వేగాన్ని, అంటే మన శరీరం శక్తిని ఎంత వేగంగా ఖర్చు చేస్తుందో నియంత్రిస్తాయి.
అంటే?
థైరాయిడ్ ఎక్కువగా పనిచేస్తే, అంటే హైపర్ థైరాయిడిజం, అన్నీ వేగవంతమవుతాయి. గుండె వేగంగా కొట్టుకోవడం, ఆందోళన, బరువు తగ్గడం, నిద్రలేమి.
ఓకే. మరి తక్కువగా పనిచేస్తే?
అదే థైరాయిడ్ తక్కువగా పనిచేస్తే, అంటే హైపోథైరాయిడిజం, అన్నీ నెమ్మదిస్తాయి. నిరాశ, బద్ధకం, బరువు పెరగడం. ఈ లక్షణాలను చాలామంది వృద్ధాప్య లక్షణాలుగా పొరబడతారు.
ఇక ఇన్సులిన్ సంగతేంటి? దానికి మన మానసిక స్థితికి సంబంధం ఏమిటి? అది కేవలం షుగర్ వ్యాధికి సంబంధించినది కాదా?
చాలామంది అలాగే అనుకుంటారు. ఇన్సులిన్ ప్రధాన పని రక్తంలోని చక్కెరను కణాలలోకి పంపించి శక్తిగా మార్చడం.
సరే.
మనం ఎక్కువగా చక్కెర, శుద్ధి చేసిన పిండి పదార్థాలు తిన్నప్పుడు రక్తంలో చక్కెర అమాంతం పెరుగుతుంది. దాన్ని అదుపు చేయడానికి శరీరం పెద్ద మొత్తంలో ఇన్సులిన్ను విడుదల చేస్తుంది. దీనివల్ల చక్కెర స్థాయి అంతే వేగంగా పడిపోతుంది.
ఆ ఆ షుగర్ క్రాష్ అంటారు కదా?
అదే. ఉదయం పూట కేవలం చక్కెరతో కూడిన టీ, బిస్కెట్లు తిన్న గంట తర్వాత నీరసంగా, చిరాకుగా అనిపించడానికి కారణం ఇదే. ఈ హెచ్చుతగ్గులే మన నాడీ వ్యవస్థను గందరగోళానికి గురిచేస్తాయి. రాత్రిపూట కూడా మెలకువ రావచ్చు.
అద్భుతం! ఇన్ని హార్మోన్లు, ఇన్ని రకాల ప్రభావాలు. అయితే ఇవన్నీ వృద్ధులలోనే ఎందుకు ఇంత ప్రబలంగా కనిపిస్తాయి? దీని వెనుక స్పష్టమైన జీవశాస్త్ర కారణాలున్నాయని అర్థమవుతోంది. అవేమిటి?
అవును, దీనికి స్పష్టమైన కారణాలున్నాయి.
మొదటిది, మనం ఇంతకు ముందు అనుకున్నట్లు వయస్సుతో పాటు మెలటోనిన్ వంటి కొన్ని హార్మోన్ల ఉత్పత్తి సహజంగా క్షీణిస్తుంది.
అవును.
రెండవది, ఒత్తిడి నుండి కోలుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. యువకులతో పోలిస్తే వృద్ధులలో కార్టిసాల్ స్థాయిలు ఒక ఒత్తిడి సంఘటన తర్వాత సాధారణ స్థితికి రావడానికి ఎక్కువసేపు పడుతుంది.
అంటే వాళ్ళ శరీరం ఒత్తిడి నుండి తేరుకోవడానికి ఎక్కువ కష్టపడుతుంది.
సరిగ్గా చెప్పారు. మూడవది, నిద్ర యొక్క నిర్మాణమే మారిపోతుంది. గాఢనిద్ర దశలు తగ్గి తేలికపాటి నిద్ర దశలు పెరుగుతాయి. అందుకే చిన్న శబ్దానికే మెలకువ వస్తుంది.
హ్మ్.
నాలుగవది, దీర్ఘకాలిక వ్యాధులు మరియు వాటికోసం వాడే మందులు హార్మోన్ల పనితీరుకు ఆటంకం కలిగిస్తాయి. చివరగా శారీరక శ్రమ తగ్గడం కూడా ఈ అసమతుల్యతను మరింత పెంచుతుంది.
ఈ కారణాలన్నీ కలిసి ఏ సమస్యలను మరింత క్లిష్టతరం చేస్తాయి. సరే, ఇప్పుడు అందరూ ఎదురుచూసే విభాగానికి వద్దాం. ఈ హార్మోన్ల గందరగోళాన్ని అదుపులో పెట్టడానికి సూచించిన పరిష్కార మార్గాలు ఏమిటి? మొదటగా నిద్ర క్రమశిక్షణ. దీన్ని తప్పనిసరి అని గట్టిగా చెబుతున్నారు.
అవును, ఎందుకంటే ఇది మన అంతర్గత గడియారాన్ని సరిచేస్తుంది. రోజూ దాదాపు ఒకే సమయానికి పడుకోవడం, లేవడం అనేది పునాదిలాంటిది. ఇక రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఫోన్లు, టీవీలు చూడకపోవడం చాలా ముఖ్యం.
ఎందుకు?
వాటి నుండి వచ్చే నీలికాంతి మన మెదడుకు అదే ఇంకా పగలే అని తప్పుడు సంకేతం పంపి మెలటోనిన్ ఉత్పత్తిని అణిచివేస్తుంది.
కానీ ఈ రోజుల్లో రాత్రి ఎనిమిది తర్వాత స్క్రీన్లు చూడకుండా ఉండటం చాలా కష్టం కదా?
నిజమే, ఇది ఆచరణలో కష్టమే. కనీసం నిద్రపోవడానికి గంట ముందైనా వాటిని పక్కన పెట్టడం, ఫోన్లలో నైట్ మోడ్ ఆన్ చేసుకోవడం సహాయపడుతుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో ప్రకాశవంతమైన లైట్లకు బదులుగా మసక దీపాలను వాడటం మంచిది.
ఉమ్, మంచి సలహా.
దీనికి తోడు ప్రతిరోజూ ఉదయం పదిహేను ఇరవై నిమిషాలు సూర్యరశ్మిలో గడపాలి. ఇది మన శరీర గడియారాన్ని రీసెట్ చేస్తుంది.
నిద్ర తర్వాత ఆహారపు అలవాట్లు. రక్తంలో చక్రస్థాయిలకు మానసిక ప్రశాంతతకు మధ్య బలమైన సంబంధం ఉందని మనం ముందే చర్చించుకున్నాం. దీని ఆచరణలో ఎలా పెట్టాలి?
<laughs> ముఖ్యమైన నియమమేమిటంటే భోజనం మానేయకూడదు. సమయానికి తినాలి. భోజనం మానేస్తే శరీరం ఒత్తిడికి గురయ్యి కార్టిజాల్ను విడుదల చేస్తుంది.
ఓకే.
ఇక ఆహారంలో మార్పుల విషయానికొస్తే ప్రతి భోజనంలో ప్రోటీన్ ఉండేలా చూసుకోవాలి. పప్పు, గుడ్లు, పెరుగు, పనీర్ వంటివి. అలాగే ఆరోగ్యకరమైన కొవ్వులు అంటే బాదం, వాల్నట్స్ వంటివి. తగ్గించాల్సింది చక్కెర మరియు మైదా.
తేలికపాటి వ్యాయామం, ఒత్తిడి నియంత్రణ పద్ధతులు కూడా ఉన్నాయి.
ఇవి నేరుగా ఒత్తిడి హార్మోన్లను ఎలా తగ్గిస్తాయి?
ప్రతిరోజూ ముప్పై నిమిషాల వేగవంతమైన నడక లేదా తేలికపాటి యోగా చేయడం వల్ల ఒత్తిడి హార్మోనైన కార్టిజాల్ తగ్గి మనసుకు హాయినిచ్చే సెరటోనిన్, ఎండార్ఫిన్లు మెరుగుపడతాయి.
ఓకే.
ఇక ఒత్తిడి నియంత్రణకు ఒక అద్భుతమైన టెక్నిక్ నెమ్మదిగా, దీర్ఘంగా శ్వాస తీసుకోవడం. నిమిషానికి నాలుగు నుండి ఆరు సార్లు మాత్రమే గాలి పీల్చి వదలడం వల్ల మన నాడీ వ్యవస్థ తక్షణమే శాంతపడుతుంది.
అవునా?
అవును, ఇది ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చు. మా తాతగారు ఎప్పుడూ సాయంత్రం పూట వరండాలో కూర్చుని అలా ఆకాశం వైపు చూస్తూ ఉండేవారు. అప్పుడు దాని విలువ నాకు తెలియలేదు.
మీరు చెప్తుంటే నాకు కూడా గుర్తొస్తుంది.
<laughs> కాని ఇప్పుడు అర్థమవుతోంది. ఆ నిశ్శబ్దం, ఆ ప్రశాంతత బహుశా ఆయనకు తెలియకుండానే ఒత్తిడిని తగ్గించే ఒక మార్గం కావచ్చు.
చాలా మంచి ఉదాహరణ. చివరిది కాని చాలా ముఖ్యమైనది, వైద్యుణ్ణి సంప్రదించడం మరియు సామాజిక సంబంధాలు. వీటి ప్రాముఖ్యత ఏమిటి?
ఇది ఒక కీలకమైన హెచ్చరిక. ఈ లక్షణాలను చూసి స్వీయ నిర్ధారణ చేసుకొని సొంత వైద్యం చేసుకోకూడదు.
ఎందుకు?
ఎందుకంటే ఇవి ఇతర ఆరోగ్య సమస్యలకు కూడా సంకేతాలు కావచ్చు. అందుకే డాక్టర్ను కలిసి థైరాయిడ్ ప్రొఫైల్, బ్లడ్ షుగర్ మరియు విటమిన్ డి, బి ట్వెల్వ్ స్థాయిలను తనిఖీ చేయమని అడగాలి. ఒక్కోసారి ఈ పోషకాల లోపం కూడా సరిగ్గా ఇలాంటి లక్షణాలనే చూపిస్తుంది.
అవును, అది నిజమే.
ఇక సామాజిక సంబంధాల విషయానికొస్తే, ఒంటరితనం కార్టిసాల్ను పెంచుతుందని పరిశోధనలు స్పష్టంగా చెబుతున్నాయి. ప్రతిరోజూ కాసేపు ఎవరితోనైనా మాట్లాడటం, అది కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఫోన్లోనైనా సరే, ఇది కార్టిసాల్ను తగ్గిస్తుంది.
అద్భుతంగా వివరించారు. ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఒకటే అనిపిస్తోంది. పెద్దవారిలో కనిపించే ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి ఇవి వారి బలహీనత కాదు.
కాదు, అస్సలు కాదు.
అవి తరచుగా శరీరం పంపుతున్న హార్మోన్ల సంకేతాలు. మనం కేవలం లక్షణాలకు చికిత్స చేయకుండా మూల కారణాన్ని అర్థం చేసుకోవాలి.
అవును, ఈ విశ్లేషణ యొక్క సారాంశం కూడా అదే. నిద్రమాత్రలు లేదా ఆందోళన టాబ్లెట్లపై మాత్రమే ఆధారపడటం తాత్కాలిక ఉపశమనాన్ని ఇవ్వొచ్చు. కాని ప్రశాంతమైన దినచర్య, స్థిరమైన పోషణ, క్రమం తప్పని వ్యాయామం, సకాలంలో వైద్య పరీక్షలు ఇవి దీర్ఘకాలంలో మంచి ఫలితాల్నిస్తాయి.
ఇది సమస్యను మూలం నుండి పరిష్కరించడం అన్నమాట.
ఖచ్చితంగా.
ముగింపుగా ఆలోచించాల్సిన ఒక ప్రశ్న. మన శరీరం లోపలి హార్మోన్ల సమతుల్యత ఎంత ముఖ్యమో ఈ సమాచారం వివరించింది. మరి మన బయటి ప్రపంచం, ఈ ఆధునిక జీవితంలోని నిరంతర శబ్దం, వేగం, twenty four seven digital connection ఈ సున్నితమైన అంతర్గత సమతుల్యతను, ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ ఎంతగా దెబ్బతీస్తుండవచ్చు?
మ్మ్, మంచి ప్రశ్న.
మనం మన శరీరానికి అనుకూలమైన జీవనశైలి గురించి మాట్లాడుకున్నాం. కానీ నిజంగా హార్మోన్లకు అనుకూలమైన ఒక సమాజాన్ని, ఒక వాతావరణాన్ని మనం నిర్మించుకోగలమా? అది ఎలా ఉంటుంది?